ఇది ప్రెస్ మీట్ మనము రీసెంట్గా పట్టుకున్న రెండు ఎన్డిపిఎస్ కేసెస్ గురించి పెట్టాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో గాంజా ట్రాన్స్పోర్టేషన్ చాలా సీరియస్ ఇష్యూ ఉంది, మీ అందరికీ తెలుస్తుంది ఇది. As per instructions of our SP sir and పైన డీజీ సార్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకి గాంజా ట్రాన్స్పోర్టేషన్లో చాలా సీరియస్గా ఫోకస్ పెట్టాము. అది పరంగా కంటిన్యూస్గా పెట్రోలింగ్, చెక్ పోస్ట్ అన్నీ పెట్టాము to control the flow of ganja in our Chintur sub division and in ASR district as well. So రీసెంట్గా we have got two ganja cases in Motugudem police station limits. Details are as follows. In the first case, there are total six accused ఉన్నారు. Five accused are from Madhya Pradesh. వాళ్ళు మధ్యప్రదేశ్ నుంచి ఇక్కడ వచ్చి ఒక ఒడిశాలో ఒక పెడ్లర్ ఉన్నారు, సంజీవ్, పేరు సంజీవ్ ఉంది, from Alluri Kota village in Odisha. వాళ్ళతో కాంటాక్ట్ చేసి ఇక్కడ ఒక ఐచర్ వెహికల్ తీసుకుని వాళ్ళు ఇక్కడే వచ్చి అక్కడ నుంచి గాంజా 550 kgs of ganja తీసుకుని మన మోతుగూడెం, భద్రాచలం, హైదరాబాద్ రూట్ నుంచి మధ్యప్రదేశ్కి వెళ్తున్నారు. అప్పుడు మనకి ఇక్కడ మోతుగూడెంలో మనం చెక్ పోస్ట్ పెట్టాము. అక్కడ ఇది త్రీ మెంబర్స్కి మనం పట్టుకున్నాము. అప్పుడు details of all the members and absconding members నేను తర్వాత చెప్తాను మీకు. ఇప్పుడు త్రీ మెంబర్స్కి మనం పట్టుకున్నాము, అందరూ మధ్యప్రదేశ్ నుంచి ఉన్నారు. మిగతా త్రీ మెంబర్స్ అబ్స్కాండింగ్గా ఉన్నారు ఇప్పుడు కూడా. Total ganja seized was 550 kgs and one Eicher truck was seized whose number was MP 07 GA 2136. It was Madhya Pradesh vehicle. In the second case, we had total three accused ఉన్నారు. దీంట్లో రెండు మంది తెలంగాణ నుంచి ఇక్కడ వచ్చి ఒక కుంట ఛత్తీస్గఢ్ నుంచి ఒక డ్రైవర్కి తీసుకున్నారు. వాళ్ళు ఒక హోండా అమేజ్ కార్ తీసుకొని మన మోతుగూడెం లిమిట్స్లో వచ్చి 250 kgs ganja తీసుకుని మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ సైడ్కి వెళ్తున్నారు అది కూడా. So these two people who were from Telangana, పేరు నేను తర్వాత చెప్తాను. They were on a bike, Pilot వెహికల్లో వాళ్ళు వెళ్తున్నారు. అది బ్యాక్ సైడ్కి హోండా అమేజ్కి 250 kgs ganja పెట్టి అటు సైడ్కి వెళ్తున్నారు. అప్పుడు అగైన్ మోతుగూడెం సైడ్కి మనము చెక్ పోస్ట్ పెట్టి అక్కడ మన ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఇన్ఫార్మర్స్ కూడా ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఇక్కడ పట్టుకున్నాం అది ఒకటి పర్సన్స్కి. అప్పుడు మనకి ఒకటి డ్రైవర్కి పట్టుకున్నాము, రెండు పర్సన్స్ అబ్స్కాండింగ్గా ఉన్నారు దీంట్లో కూడా. So in that case there was total 250 kgs of ganja and one Honda Amaze vehicle. So details of the accused are as follows.
In the first 550 kg ganja కేసులో టోటల్ ముగ్గురు అక్యూజ్డ్ ఉన్నారు. One is Amit Giri, is resident of Madhya Pradesh. Second is Shivdayal Dhore, again resident of Madhya Pradesh. Third is Alok Gautam, again from Madhya Pradesh. In the second ఇది కేసులో 550 kg ganja కేసులో 3 అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ కూడా ఉన్నారు. 2 are from Madhya Pradesh, 1 is from Odisha, Allurikota village. దీంట్లో మనకి 550 kgs of ganja seize చేసాము in 22 plastic bags. Total value is 27,50,000 rupees. 1 Eicher truck seize చేసాము అది కేసులో. In second case one accused driver Kunta నుంచి ఉన్నారు, పేరు మాజీ వెంకట్ సుమత్. దీనికి మనము పట్టుకున్నాము. రెండు మంది తెలంగాణ నుంచి అబ్స్కాండింగ్ గా ఉన్నారు ఇప్పుడు కూడా, Guntaka Satish Reddy and Yarava Vivek, 2 persons are absconding. అది కేసులో మనము 250 kgs ganja seize చేసాము and 1 Honda Amaze vehicle కూడా సీజ్ చేసాము. Vehicle number is AP 39 RV 6553. Total value of the ganja seize is 12,50,000 rupees. So main ఏంటంటే మనకి ఇక్కడ మీకు మీ అందరికీ తెలుస్తుంది, మన ఆంధ్రప్రదేశ్లో ఏమీ కల్టివేషన్ లేదు, పెడ్లర్స్ కూడా చాలా తక్కువ ఉన్నారు. మెయిన్ ఏంటంటే ఒడిశా నుంచి ఒడిశాకి చాలా కల్టివేషన్ ఉంది. సో అందరూ బయట నుంచి కూడా తెలంగాణ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అక్కడ నుంచి ఒడిశా నుంచి గాంజా తీసుకుని అటు సైడ్కి మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ రూట్ ఉంది మన సైడ్ నుంచి. So we are putting all the efforts, putting check post and everything to control the flow of ganja. And main MO what we మనకి రీసెంట్గా చూసాము, ఏం ఎంఓ యూజ్ చేస్తారు వాళ్ళు. They are taking, వాళ్ళు రెంటల్ ఫేక్ ఐడీస్ తీసుకుని రెంటల్ కార్ తీసుకున్నారు అది వెహికల్ ఓనర్స్ నుంచి, and they are using that vehicle to transport the ganja. So మన సైడ్ నుంచి అండ్ మీ సైడ్ నుంచి కూడా మనకి ఇది వార్నింగ్ అండ్ ఇది ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాము కి ఇది vehicle owners and vehicle providers చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి వెహికల్ ఇస్తున్నారు you should know. First police verification కూడా చేసుకోవచ్చు, but don't give your vehicle without any verification to anybody, because అది చాలా గాంజా పెడ్లర్స్ యూజ్ చేస్తున్నారు వెహికల్స్కి. ఒకసారి సీజ్ చేస్తే అది vehicle will be completely under police control and it will be unusable. So that is one thing. Again, I'll like to thank you all for coming and just spread this message that ganja transportation will be taken seriously as per instructions of SP sir and DGP sir also, and strictest action will be taken. ఏమైనా ganja peddling, transportation involve అయితే చాలా strictest action తీసుకుంటాము. Again, I like to congratulate CI Chinturu and SI Motugudam for putting up all the efforts for controlling the flow of ganja. We are putting check posts and we are doing all the patrolling at all the time to control the flow of ganja, and we'll be doing such thing because season ఉంది కాబట్టి ఫ్యూచర్లో కూడా అదే విధంగా యాక్షన్ తీసుకుంటాము. Thank you.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.